నమస్తే అండి. ఆదిలాబాద్ ముందుగా ఆదిలాబాద్ లోకల్ న్యూస్కి గుడ్ ఆఫ్టర్నూన్, జై భీమ్.
మీరు కులం కోసం మీరు అధ్యక్షుడిగా ఏం చేస్తున్నారు?
అంటే గతంలో అనేక కులాలకు సంఘాలు ఉన్నాయి. ఆ అనేక కులాలలో ఒక భాగంగానే మాల సంక్షేమ మాల సంక్షేమ సంఘంకు కూడా గత రెండు వేల పదకొండు నుంచి మారుతూ వస్తున్నారు. దాంట్లో మొన్న జరిగిన ఎలక్షన్ల ఎలక్షన్లో జరిగినటువంటి ఎన్నికలలో నేను నేను కానీ మా ప్యానల్ కానీ విజయం సాధించడం జరిగింది. మీకు తెలియని విషయం ఏం లేదు. అందులో దళితులు అంటే బాగా వెనుకబడి ఉంటారు. దళితుల్ని ఐక్యం చేసి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు కానివ్వండి, వాళ్ళు ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని సంఘం దృష్టికి తీసుకొచ్చినట్టయితే వీటిని పరిష్కరించ పరిష్కరించడానికి, వాళ్ళని ఐక్యం చేసి పరిష్కరించడానికి ముందు ఉండడానికే ఒక సంఘం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దానికి తోడ్పాటును అందిస్తామని చెప్పి నన్ను కానీ మా ప్యానల్ని కానీ ఎన్నుకోవడం అనేది జరిగింది.
సంఘంలో సభ్యులు కోరుకునేది ఏంటి? దానికోసం మీరు ఎలాంటి ప్రణాళికలు ఎంచుకున్నారు?
ఓకే, సంఘం అంటే అనేకమైనటువంటి సమస్యలు ఉంటాయి. దాంట్లో సభ్యులు ఏంటంటే నిరంతరం వస్తున్నటువంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఇవాళ క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, లేకపోతే భూమి తగాదాలు కానీ, లేకపోతే ఇంకా ప్రత్యేకించి చెప్పాలంటే ఈ అధికారులు మండల స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ మేమంటే కొంచెం చిన్న చూపు చూసి మా సమస్యల్ని పక్కన పెడుతున్నారు. కాబట్టి దాన్ని మా జాతికి ముందుండి సమస్యలు ఏవైతే ఉంటాయో సమస్యల్ని పరిష్కరించుకోవడం కోసం మేము కృషి చేస్తామని చెప్పి మా సభ్యులందరూ భావించి మమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది.
ఎస్సీ వర్గీకరణపై మాలలు వ్యతిరేకిస్తున్నారు కదా, సంఘం సభ్యుడిగా మీరు ఎలాంటి ఉద్యమాలు చేస్తారు?
ఎస్సీ వర్గీకరణ తీసుకుంటే అదొక పెద్ద అపారమైనటువంటి సబ్జెక్టు. దాంట్లో ప్రత్యేకించి మాకు మా మాలలకి ప్రభుత్వం, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో అది చాలా దుర్మార్గంగా వ్యవహరించి ఒక మాల జాతిని అణచడానికి, మాల జాతిని ఎటువంటి అభివృద్ధికి ఆటంకం కలిగించడానికి వర్గీకరణ బిల్లును అనేది తీసుకోవడం జరిగింది, ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. దాంట్లో భాగంగానే డిసెంబర్ ఒకటి చలో హైదరాబాద్ సింహగర్జన పెట్టినాం. తర్వాత డిసెంబర్ ట్వంటీ నైన్త్ భవిష్యత్ కార్యాచరణ పేరిట ఒక ప్రోగ్రాం అనేది నిర్వహించినాం. అట్లా నిరంతరం వర్గీకరణకు వ్యతిరేకంగా ప్రోగ్రాం అనేది చేస్తున్నాం. కానీ ఈ ప్రభుత్వం వర్గీకరణ చేయాలని డిసైడ్ చేసుకున్న తర్వాత ప్రభుత్వానికి మా సంఘం తరపున కొన్ని విషయాలు ప్రతిపాదించాం. ఆ ప్రతి విషయాల ప్రతిపాదన ఏంటంటే, ఒకటి, రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం చేయమని చెప్పినాం. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం ఏంటంటే రాష్ట్రం ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు ఎటువంటి అధికారము వర్గీకరణ దళితులను విభజించడానికి ఎటువంటి అధికారం లేదు. ఒకవేళ చేయాలనుకుంటే తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించాలి. ఆ కేంద్ర ప్రభుత్వం ఏంటంటే టూ బై థర్డ్ మెజారిటీ ఆమోదించినట్టయితేనే అది వర్గీకరణ బిల్లు అవుతుంది. కానీ ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం అలా చేయలేదు. ఇదొకటి. అది అలా చేయకుండా ఇంకోటి బీజేపీ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం సుప్రీంకోర్టు ద్వారా ఒక జడ్జిమెంట్ ఇప్పించింది. ఆ జడ్జిమెంట్లో ఏం చెప్పిందంటే దళితులలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలలో అత్యంత వెనుకబడిన వాళ్ళను గుర్తించి వాళ్ళను కులగణన చేసి వెనుకబడినటువంటి కులాలకు ప్రత్యేకించి అభివృద్ధి కోసం పాటుపడాలని చెప్పి, అంటే ఎంపరికల్ డాటా సేకరించమని చెప్పి, కోర్టు భాషలో చెప్పాలంటే ఎంపరికల్ డాటా సేకరించమని చెప్పి ప్రభుత్వాలకు, రాష్ట్ర ప్రభుత్వాలకు సూచించినాయి. కానీ ఇక్కడున్న ప్రభుత్వం ప్రత్యేకించి రేవంత్ రెడ్డి గారు అట అటువంటి ఏం పట్టించుకోకుండా తను లేచిందే తడవని చెప్పి వర్గీకరణ బిల్లు తీసుకొచ్చి అసెంబ్లీలో పెట్టడం జరిగింది. ఇది ఆయన అనుకుంటున్నాడు ఒక్క ఓన్లీ దళితులకే మాలలకే నష్టం అని చెప్పి, కానీ మాలల మాల ఉపకులాలు ఇరవై ఆరు కులాలు ఉన్నాయి, మిగతా వాళ్ళు పద్దెనిమిది కులాలు ఉన్నాయి, మిగతా వాళ్ళు గ్రూప్ అంటే group one, group two, group త్రీగా విభజించిండు. కానీ అది చట్ట విరుద్ధం. ఇది ఇంకొకటి ఏంటంటే మూడో పాయింట్ ఏంటంటే ఈ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వర్గీకరణ బిల్లు రెండు వేల పదకొండు జనాభా లెక్కల్ని అనుసరించి తీసుకురావడం జరిగింది. ఇది పూర్తిగా అంటే చట్టానికి విరుద్ధం. రెండు వేల పద్నాలుగులో మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి సబ్ తెలంగాణ ఏర్పడింది. తెలంగాణ ఏర్ప ఒక రాష్ట్రము ఇంకొక రాష్ట్రం నుంచి సపరేట్ అయిన తర్వాత దాన్ని ఆ రాష్ట్రం విడిపోయిన జనాభాను తిరిగి జనాభా లెక్కలు సేకరించి, లేకపోతే కులగణన సేకరించి దాంట్లో జనాభాలో ఏ కులాలు యాభై తొమ్మిది కులాలలో ఏ కులాలు అభివృద్ధి చెందాయి, ఏ కుల ఏ కులాలు అభివృద్ధి చెందలేదు, అంటే వ్యవసాయ వృత్తి కానీ భూములు కానీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు కానీ అనేటువంటి స్కీములలో ఎవరు అభివృద్ధి చెందారు, ఎవరికి చెందినాయి, ఎవరికి చెందలేని సేకరించి చేయాలా. కానీ రెండు వేల పదకొండు జనాభా లెక్కల్ని ప్రాతిపదిక తీసుకోవడం అనేది చట్టవిరుద్ధం అని చెప్పి మేము భావిస్తున్నాం. ఈ మూడు విషయాల్ని మనం దృష్టికి తీసుకెళ్తే ప్రభుత్వం అంటే ప్రత్యేకించి మాలల్ని అంటే అణిచివేయడానికి ఇదొక పెద్ద కుట్రగా మేము మాల సంక్షేమ సంఘంగా మేము భావిస్తున్నాం.
వర్గీకరణ జరిగితే అవకాశాలు పోతాయనే బాధ మాల సమాజంలో ఉంది. నేటి తరానికి మీరు చెప్పేదేంటి?
వర్గీకరణ జరిగితే మాల సమాజానికే కాదు, మొత్తం దళితులకే నష్టం జరుగుతుంది. ఇవాళ భారతదేశ వ్యాప్తంగా చూసుకున్నట్టయితే జనాభా ప్రాతిపదికన అందరికీ కూడా జనాభా అంటే ఒక పద్దెనిమిది శాతం ఉంటే లేకపోతే పదిహేను శాతం ఉంటే ఇరవై శాతం పెంచుతున్నారు. కానీ ఈ ప్రభుత్వం అటువంటిది ఏం చేయకుండా మేము ఓన్లీ మాల మాలలకు మాత్రమే లాభంగా కోరుకునేటి మేము ఇంతవరకు ప్రభుత్వం దగ్గర ఎటువంటి ఏం డిమాండ్ పెట్టలేదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సంబంధించిన డాటాను మీరు సేకరించి అన్ని ఎటువంటి ఎవరి మీద ఈర్ష్య లేదు. మేము యువతకు ఒకటే నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే రాబోయే కాలం అంతా కూడా ప్రైవేటైజేషన్ ఉంది. ఈ ప్రభుత్వం కూడా పెద్దగా వచ్చి అన్ని పోస్టులన్నీ ఫిలప్ చేసి రిజర్వేషన్ ప పద్ధతిలో ఫిలప్ చేసిన దాఖలాలు ఏం లేవు. రాబోయేదంతా ఓపెన్ కాంపిటీషన్ ఉంది కాబట్టి మేము మేము అనేది ఏంటంటే ఒక రిజర్వేషన్ దాని మీద ఇంకో దాని మీద ఆధారపడకుండా మనం ఈ పోటీ ప్రపంచంలో మంచిగా స్టడీలో ప్రిపేర్ అయ్యి ఓపెన్ కాంపిటీ ఓపెన్ కేటగిరీలోనే మనం ఉద్యోగాలు సాధించే సాధించాలని చెప్పి నేను యువతకు పిలుపునిస్తున్నా. అదే కాకుండా వచ్చేదంతా ప్రైవేటేషన్ కాబట్టి గవర్నమెంట్లలో ఉన్నదే ఇప్పుడు గుండు సున్నా, మిగతా అంతా ప్రైవేటేషన్లలో ఉంది. ఏ ప్రభుత్వం కూడా ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ కల్పిస్తలేదు కాబట్టి ప్రైవేట్ రంగంలో ఆటోమేటిక్గా మనం ఎవరికి మెరిట్ ఉంటే, ఎవరికి గెలుచుకునే సత్తా ఉంటే వాళ్ళకు మాత్రమే వస్తుంది. కాబట్టి నేను యువతను అదేవిధంగా ప్రిపేర్ కండి, మీరు ముందుకెళ్ళండి. ఈ ప్రభుత్వం వేసే బిస్కెట్ల కోసం ఆశపడకుండా మన శక్తి సామర్థ్యాల్ని మన తెలివినంతా ఉపయోగించి మనము మాలలం కూడా ఏం తక్కువ లేదని చెప్పి నిరూపించుకోవడానికి ముందుకెళ్ళాలని చెప్పి నేను యువతకు పిలుపునిస్తాను.
గ్రామీణ ప్రాంతాలలో ఇంకా చాలామంది కుల బహిష్కరణకు లేదా అంటరానితనానికి గురవుతున్నారు. అయితే వారికి ఎలాంటి భరోసా లేదా ధైర్యం ఇస్తున్నారు? చట్ట ప్రకారం తీసుకోబోయే చర్యలపై అవగాహన ఏమైనా కల్పిస్తున్నారు?
తప్పకుండా, ఎందుకంటే ఇప్పటికి కూడా జరుగుతున్నది. గ్రామీణ ప్రాంతాలలో వివక్షత అనేది చాలా తీవ్ర రూపంలో ఉంది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. అసలు మాకు రిజర్వేషన్లు ఇచ్చిందే విలేజ్లలో వివక్షత అంటరానితనాన్ని రూపుమాపడానికి ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచారు. కానీ ఈ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత వివక్షత వేరు వివక్షత వేరు, తర్వాత రిజర్వేషన్లు వేరు అని చెప్పి దళితుల్ని విడది విడదీయడానికి ఇంకా పెద్ద ఎత్తున కుట్ర చేస్తున్నది. ఎప్పుడైతే దళితులు విడిగా ఉంటాయో ప్రభుత్వాల మీద కానీ, అదేవిధంగా ఎవరైతే మమ్మల్ని వివక్షకు గురి చేస్తున్నారో వాళ్ళ మీద పోరాడే శక్తి తక్కువ అవుతుంది. కాబట్టి ప్రభుత్వం దీన్ని ప్రోత్సహిస్తున్నట్టే మేము భావిస్తున్నాం. ఎప్పుడైతే దళితులందరూ ఐక్యంగా ఉండి దీన్ని వివక్షతను ఎదుర్కో అంటే ఐక్యంగా ఉన్నప్పుడే మిగతా వాళ్ళు వివక్షత చూపేవాడు భయపడతాడని చెప్పి మేము భావిస్తున్నాం. దీనికి ఇప్పటికే ప్రభుత్వం అనేక రూపాలలో కఠిన అంటే చట్టాలు ఉన్నాయి, కానీ ఇది ఏ మార్గాన కూడా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తలేరు. ఎవ్రీ సిక్స్ మంత్కు త్రీ మంత్స్కి దీని మీద రివ్యూ పెట్టాలి ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు, అట్లా రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ కానీ ముఖ్యమంత్రి లెవెల్లో జరగాల. అవేం జరుగుతలేవు. వివక్షత మాత్రం ఉంది. అంటే పెద్ద ఎత్తున గతంలో ఉన్న ఉన్నటువంటి అంత వివక్షత లేకున్నా ఏ అంటే రూపం మార్చింది, కానీ వివక్షత మాత్రం బంద్ కాలేదని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తున్నాను.
వర్గీకరణపై మీ ఫ్యూచర్ ప్లాన్ ఎలా ఉంది? ఉద్యమంగా ఏమైనా చేపడతారా లేకుంటే ఎలా ముందుకు సాగుతారా?
ఓకే, వర్గీక ఈ ప్రభుత్వం ఆల్రెడీ అసెంబ్లీలో బిల్లు పెట్టడం జరిగింది. ప్రభుత్వానికి ఇప్పుడే అనేక దఫాలుగా మేము తెలియజేశాం. ప్రభుత్వం ప్రవేశపెట్టిన బిల్లులో మూడు తప్పులు చేసింది ప్రభుత్వం. ఆ తప్పులే ఇవాళ మాలల విజయానికి బాటలు వేస్తుంది వే వేస్తుందని చెప్పి మేము భావిస్తున్నాం. ఇప్పటికీ అనేకమైనటువంటి ఆందోళన రాస్తారోకోలు కానీ, ప్రభుత్వ దిష్టి బొమ్మలు దానం చేయడం కానీ, మిగతా విలేజ్ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు రాష్ట్ర స్థాయిలలో కూడా అనేక కార్యక్రమం చేశాం. కానీ ఇవన్నిటి ఒక ఎత్తు అయితే ఈరోజు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బిల్లు ప్రభుత్వం తప్పుల తడకగా ప్రవేశపెట్టింది. దానికి నేను గతంలో టూ థౌజండ్ లెవెన్ పాపులేషన్ పెట్టడం చట్టవిరుద్ధం, సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంటు ప్రకారం వీళ్ళు డాటా సేకరించకపోవడం, కులగణన చేయకపోవడం, తారతమ్యాలు లెక్కించకపోవడం, ఇది ఇదొక ఇదొకటి. ఇవన్నిటినీ మనం కలుపుతూ చేస్తే ప్రభుత్వం అనేది అంటే మేము అనేక విజ్ఞప్తులు చేసినప్పటికీ కూడా అవి పట్టించుకోకుండా కావాలని తప్పు మీద తప్పు చేయడం. ఇంకొకటి అన్నిటికంటే ముఖ్యమైనదంటే ఏకసభ్య కమిషన్ ఏదైతే ప్రభుత్వం నియమించిందో దానికి చట్టబద్ధత అనేది లేదు. ఆ చ ఇవన్నీ కూడా మాలలకు అనుకూలమైనటువంటి విషయాలు. ఇది ప్రభుత్వాన్ని మేము ఈ ఇప్పటి వరకు మేము చేసిందంటే ప్రత్యక్ష కార్యాచరణ చేశాం. ఇప్పటి నుంచి ప్రత్యక్ష కార్యాచరణతో పాటు న్యాయపరంగా కూడా ఈ ప్రభుత్వాన్ని బోన్లో నిలబెట్టబోతున్నాం. ఆ నిలబెట్టే నిలబెట్టబోయే బోన్లో మాలలది మాలలది అంతిమ విజయం అని చెప్పి మేము దాన్ని నమ్ము నమ్ముతున్నాం. అంతిమంగా విజయం సాధిస్తామని చెప్పి కూడా మేము భావిస్తున్నాం. ఎందుకంటే గతంలో నైన్టీన్ నైంటీ ఫోర్లో చంద్రబాబు నాయుడు ఏబిసిడి వర్గీకరణ చేసినప్పుడు కూడా మేము దాన్ని న్యాయపరంగా ఎదుర్కొని రెండు వేల నాలుగులో దాన్ని ఎదిరించి సుప్రీంకోర్టులో రాజ్యాంగం ప్రకారం ఈ వర్గీకరణ దళితులలో వర్గీకరణ చెల్లదు అని చెప్పి మేము కోర్టు నుంచి ఆర్డర్ తీసుకోవడం జరిగింది. ఇది ఈ ప్రభుత్వాన్ని తప్పకుండా ఆ రోజు చంద్రబాబుని బోన్లో నిలబెట్టాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారిని కూడా సుప్రీంకోర్టు బోన్లో నిలబెట్టి మాలలు విజయం సాధిస్తారని చెప్పి మాకు తప్పకుండా నమ్మకం ఉంది. ఎందుకు అంటే ఈ ప్రభుత్వమే తప్పులు చేసింది. ఫస్ట్ అయితే మేము వర్గీకరణకు ఒప్పుకోలేదు. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చిన తర్వాత ఇచ్చిన తర్వాత దాన్ని సరిగా ఇంప్లిమెంటేషన్ చేయలేదు. మళ్ళా అన్నిటికంటే చట్టవిరుద్ధం ఏంటంటే టూ థౌజండ్ అంటే రెండు వేల పదకొండు జనాభా లెక్కలు తీసుకోవడం. పోనీ అది లెక్కలు తీసుకున్నా దాంట్లో కూడా రెండు లక్షల జనాభా దళితుల్ని తప్పుగా చూపెట్టి ఒక వర్గాన్ని మాలలకు అనుకూలం కాకుండా మాలల్లో ఉన్నటువంటి సోదర వర్గానికి పూర్తిగా అనుకూలమైనటువంటి తీర్పునివ్వడం అనేది ఈ ప్రభుత్వంకు చెల్లుచీటి. తప్పకుండా మేము న్యాయపరంగా ముందుకెళ్ళి అంతిమ విజయం మాత్రం మాలదే అని చెప్పి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. దీనికి ఎవరు కూడా మాలలు అధైర్యపడద్దు, ముందున్నది మనదే కాబట్టి మనం ఇంకా ఈ అవకాశాన్ని వాడుకొని ఇంకా ఐక్యంగా ఉండి మనం ముందుకెళ్ళాలని చెప్పి నేను మాలల జిల్లాలో ఉన్నటువంటి మాలలందరికీ కూడా నేను పిలుపునిస్తాను.
సంఘానికి భవనం, ఇళ్ల స్థలాలు, ఇతర సంక్షేమం కోసం సంఘం అధ్యక్షుడిగా మీరు ఏం చేస్తారు?
అయితే సంఘానికి భవనం కానీ ఇండ్ల స్థలాల విషయానికి వస్తే గతంలో ఇక్కడ ఉన్న వాళ్ళు రాజకీయ నాయకులు మాలలు ఈ జిల్లాలో చాలా తక్కువ అని చెప్పి తక్కువ ఉన్నారని చెప్పి మమ్మల్ని కించపరచడం జరిగింది. దానికి రెండు వేల పదిహేడులో చాలా పెద్ద ఎత్తున మాలల గర్జన అని చెప్పి ఇక్కడ పెట్టుకో పెట్టుకున్న తర్వాతనే ఇప్పుడున్నటువంటి మాకు ఒక ఎకరం స్థలం కానీ, అదేవిధంగా అప్పుడున్నటువంటి మినిస్టర్, అధికారంలో ఉన్నటువంటి మినిస్టర్ గారు నలభై లక్షలు మా భవనానికి కేటాయించడం జరిగింది. ఇది ఇంకా అది అన్కంప్లీట్గా ఉంది. ఇప్పటికే అధికారంలో ఉన్నటువంటి వాళ్లకు సంఘం తరపు నుండి రిప్రజెంటేషన్ చేసి ఇంకా దీనిపైన కానీ దీనికి మినిమం ఫెసిలిటీస్ కోసం ఎంపీ గారితో కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా నాయకులతో కానీ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ మధ్యలోనే ఒకటి నిర్ణయించుకోవడం జరిగింది. అంటే సీఎం దగ్గరికి డైరెక్ట్ వెళ్ళి ఇక్కడున్న మాల జాతిలో ఉన్నటువంటి మాలలకు ఉన్నటువంటి సమస్యల్ని సీఎం దృష్టికి డైరెక్ట్గా తీసుకెళ్లాలని, అదేవిధంగా సంఘం భవనంలో ఉన్నటువంటి అన్కంప్లీట్ అయినటువంటి సమస్యల మీద కూడా మినిస్టర్లు సీఎం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి మేము భావించడం జరిగింది.
సంఘంలో గొడవలకు లేదా మనస్పర్ధాలకు ఎలాంటి సమాధానం ఇస్తారు? సంఘంలో లేదా సభ్యులకు మీరు చేసే సూచనలు ఏంటి?
మా దగ్గరనైతే మా సంఘంలో అటువంటి ఏమి మనస్పర్ధలు కానీ గొడవలు కానీ ఏం లేవు. మేము దాన్ని అంతా కూడా కాకపోతే వేరే వాళ్ళు దాన్ని అంటే వేరే సంఘాలలో ఎక్కడో మనస్పర్ధలు వేస్తే మా సంఘానికి కూడా కొంచెం అంటే జనరల్ క్వశ్చన్ కాబట్టి మా సంఘంలో మేము అందరం కూడా మాలలు అందరం కూడా యూనిటీగా ఉన్నాం. దాన్ని కలిసికట్టుగానే ముందుకు పోయి మాలల సమస్యల మీద ఫైట్ చేయడానికి, సమస్యలు తీర్చడానికి కలిసికట్టుగా ఉన్నామని మేము భావిస్తున్నాం.
మీ సంఘం కేవలం పలానా పార్టీకి మద్దతు అని ముద్రపడుతుంది, కానీ మీ సంఘంలో చాలామంది దాన్ని వ్యతిరేకిస్తున్నారు, దాన్ని ఏమంటారు?
అంటే ఫలానా పార్టీ అంటే మీరు ఏదైనా పర్టికులర్ ఏదైనా పార్టీ పేరు చెప్తే దానికి చెప్తాం. మేమైతే మాలలుగా మాల జాతిగా మేము ఇంతవరకు ఏ పార్టీకి కూడా బానిసలుగానో వాళ్ళ దగ్గర ఏమన్నా తీసుకొని కానీ వాళ్ళకి సరెండర్ అవ్వడం కానీ అటువంటిది ఏం మేము ఇప్పటివరకు చేయలేదు, భవిష్యత్తులో కూడా చెయ్యం. మా కండిషన్ ఒకటే, మా జాతికి మా మాలలకు మేలు చేసే వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళ కోసం మేము సపోర్ట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం తప్ప ఒక ఒక నాయకుడు డిసైడ్ చేసి ఒక ఒక నలుగురు నాయకులు డిసైడ్ చేసి తోకెంబడి నాయ అంటే నారాయణ పోయే పరిస్థితి లేదు. ఏ జరిగినా జాతి మేలు కోసం జిల్లాలో జిల్లా కార్యవర్గం మొత్తం కూర్చొని డిసైడ్ ఒక నిర్ణయం తీసుకుని ఏకగ్రీవంగా తీర్మానం చేసుకుని అది జాతికి మేలు జరిగేది ఉంటేనే తప్ప అటువంటిది వ్యక్తిగత పోకలు కానీ వ్యక్తులుగా ఎవరికి కూడా సపోర్ట్ చేసే పరిస్థితి లేదని మేము భావిస్తున్నాం.
రాష్ట్ర సంఘాల నిర్ణయాలు అమలు, స్టేట్ సంఘాల ఆదేశాలను పాటించడం, ఉద్యమం లాంటి అంశాల పాత్ర ఏంటి?
మా సంఘానికి వస్తే స్టేట్ సంఘమే కాకుండా అంటే రాష్ట్ర జాతీయ సంఘం పిలుపుతో పాటు అవన్నీ కూడా తూచా తప్పకుండా మేము వర్గీకరణ విషయంలో కానీ, దళితులకు బడ్జెట్ కేస కేటాయించే విషయంలో కానీ, అదేవిధంగా ఇప్పుడున్న పదిహేను శాతం రిజర్వేషన్ని పెంచడం విషయంలో కానీ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులే కాకుండా లోకల్గా ఉన్నటువంటి మిగతా వచ్చినటువంటి మా సంఘాల సంఘాల మీద కానీ నాయకుల మీద కానీ ఏమన్నా ఎవరన్నా రాజకీయ పార్టీలు విమర్శలు చేస్తే లేకపోతే మాకేమన్నా నష్టదాయకం అని అనుకున్నప్పుడు దాన్ని కూడా మేము ఖండిస్తూ ఇప్పటికే అనేకమైనటువంటి పోరాటాలు చేయడం జరిగింది. ప్రెస్గా మీ అందరికి కూడా ఆ విషయం తెలుసు, మేము ఏ లెవెల్లో ఉంటాం మా జాతి పట్ల అనేది. అది నేను ఎక్కువ వివరాలకు పోయే అవసరం లేదనుకుంటా.
మహిళా సంఘాల పాత్ర ఏంటి? వారిని అన్ని రంగాల్లో ప్రోత్సహించడం కోసం మీరు చేసే కృషి ఏంటి?
అంటే మా ఇప్పుడు ఉన్న జిల్లా కార్యవర్గంలో కూడా దాదాపు నలుగురు కార్యవర్గ సభ్యులు ఉన్నారు. వాళ్ళను కూడా సపరేట్గా అంటే మహిళలను ప్రోత్సహించి వాళ్ళు కూడా నాయకురాలుగా ఎదగడానికి మా మాల జాతి మాల సంఘం ఎప్పుడు ముందుంటుంది. మా దాంట్లో అందరూ సమానులే, మహిళల పట్ల ఎటువంటి వివక్షత అనేది ఉండదు. వాళ్ళని ప్రోత్సహించడానికి మేము ఎప్పుడు ముందుగా ఉంటాం. ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన సతీమణి అనేటువంటి రమాబాయి తను చేసిన త్యాగం వల్లనే ఈరోజు ఆ రోజు బాబాసాహెబ్ విదేశాలలోకి వెళ్ళి అంత చదువుకొని సమాజాన్ని అభివృద్ధి కోసం అంత పాటుపడగలిగిండు. అందుకని ఆ బేసిక్ సిద్ధాంతం మేము దృష్టిలో పెట్టుకొని మహిళలకు కూడా సముచిత ప్రాధాన్యం ఇస్తాం, మాతో సమానంగా కూడా చూస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
సంఘం బాగోగుల బాగోగులు ఉద్యమం కోసం ఆర్థిక వనరులు ఎలా సేకరిస్తున్నారు? ఎవరినైనా రాజకీయ పార్టీలను ఆశ్రయిస్తున్నారా లేకుంటే చందాలు వేసుకుంటారా?
ఇది చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే మా జాతిలో ఉన్నటువంటి మేము ఎప్పటి ఇప్పటికైతే ఎవరిని ఏ అంటే వనరులు మా మీటింగ్ ఫలానా మీటింగ్ ఉంది అని చెప్పి ఎవరిని అడగలేదు.
అడిగినా కూడా వాళ్ళని ఏమన్నా మేము డిసెంబర్ ఒకటి సందర్భంగా ఎవరినన్నా మేధావుల్ని కానీ మిగతా మా శ్రేయోభిలాషల్ని కానీ ఏమన్నా వెహికల్స్ కానీ వెహికల్ ఏమన్నా ఒకటి రెండు ప్రొవైడ్ చేయమని అడిగిన తప్ప మిగతా అంతా మా మాలలో ఉన్నటువంటి మేధావులు, ఎంప్లాయీసు, మిగతా వాళ్ళందరి దగ్గర ప్రతి ఒక్కళ్ళు రూపాయి రూపాయి చందేసుకొని ఈ రోజు కూడా మేము సంఘం అనేది నడపడం జరిగింది. ఈ సంఘ భవనము కట్టడానికి కూడా మా ఉద్యోగస్తులు మా వాళ్ళందరూ కూడా దాదాపు ఇరవై ఐదు లక్షలు సమకూర్చే సమకూర్స్తేనే ఈ భవనం అనేది కంప్లీట్ అయింది. అంతేగాని మేము ఎవరి దగ్గర చేయి జాపి ఇంకొక రకంగా మేము ఎవరి దగ్గరికి వెళ్ళడానికి మాకు అవసరం పడదు.
యువతకు మీరిచ్చే మెసేజ్ ఏంటి? నిరుద్యోగులకు రుణాలు, పోటీ పరీక్షల కోసం సన్నద్ధమయ్యే వారి కోసమైన ప్రత్యేకమైన శిక్షణలు మీరు ఏమన్నా కృషి చేస్తున్నారు?
ఓకే, యువతకు మేము ఇచ్చేది అంటే ఇప్పటివరకు అయితే అంటే మా సంఘం ఆధ్వర్యంలో మా సీనియర్ నాయకుడు మాజీ అధ్యక్షుడు ఆల్రెడీ స్పోకెన్ ఇంగ్లీష్ అనేది ఆన్లైన్లో నిర్వహించడం జరుగుతుంది. ఇంకా వాళ్ళ సూచనల సలహాల మేరకు మేము గతంలో మొన్ననే అనుకోవడం జరిగింది. వాళ్ళకి ఇక్కడనే సంఘ భవనంలో ఒక లైబ్రరీ ఏర్పరిచి వాళ్ళ వాళ్ళ ప్రిపరేషన్ కోసం, సన్నద్ధం కోసం బుక్స్ కానీ మిగతా అన్ని ఏర్పాటు చేయాలని చెప్పి అనుకున్నాం. దీంతో పాటు ప్రభుత్వం కూడా ప్రభుత్వం తరపున ఇంకా మెరుగైనటువంటి సౌకర్యాలు వాళ్ళకి ఏర్పరిచి మనకు హక్కు, ప్రభుత్వాన్ని అడిగే హక్కు మనకు ఉంది కాబట్టి మేము మా తరపున చేస్తూ కూడా ప్రభుత్వాన్ని కూడా ఇంకా సరైన రీతిలో సౌకర్యాలు కల్పించినట్టయితే మా యువత ఇంకా మరింత ప్రిపరేషన్ అయ్యి మరిన్ని ఉద్యోగాలు ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుందని చెప్పి మేము భావిస్తున్నాం.
యువత ఎక్కువ మద్యం మత్తులు, పానీయాల వైపు వెళ్తున్నాయి. పైగా సెల్ ఫోన్లకి అంకితం అవుతున్న పరిస్థితి. వాటికి చెక్ పెట్టడం కోసం మీ సమాజం నేటి పోటీ ప్రపంచాన్ని ఎదుర్కోసం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు? వాటిని అమలేంటి?
దాంట్లో ప్రత్యేకించి ఏంటంటే ఇప్పుడు సెల్ ఫోన్ వల్ల ఎంత ఉపయోగం ఉందో అంత అంటే నష్టం కూడా, లాభం ఎంత ఉందో నష్టం కూడా అంతే ఉంది. ఇప్పటికే మేము విలేజ్ వైజు అంటే హాలీ సెలవు దినాలలో ప్రతి ఒక్కటి రెండు విలేజ్లలో వెళ్ళి యువత ఎట్లుండాలా, ఆ చెడు అలవాట్లకు ఎందుకు దూరం అయితే నష్టమైంది, మనం మంచిగా ఉంటే భవిష్యత్ తరాలకు మనం తీర్చిదిద్దుకోగలిగే వాళ్ళం అవుతామని చెప్పి already village to village programs అనేది కండక్ట్ చేస్తున్నాం. ఈ మధ్యన ఒక నాలుగు విలేజ్లు కంప్లీట్ చేసినాం. ఫ్యూచర్లో కూడా ఈ మద్యం కానీ గుట్కా కానీ ఇటువంటి వల్ల జరిగే నష్టము, అదేవిధంగా మనం అంటే స్టడీ చదువు పైన కేంద్రీకరిస్తే మనకు కలిగే లాభాలు ఏందనేది వివరించడం జరుగుతున్నది యువతకు.
ఎన్నికలు వచ్చినప్పుడు మీ మీ పార్టీ స్టాండ్ ఏంటి, మీ మీ సంఘం స్టాండ్ ఏంటి? మీరు ఒక పార్టీలో ఉన్నారు, మిగతా వాళ్ళు వేరే అభ్యర్థి పార్టీలో ఉంటారు. అలాంటప్పుడు మీ స్టాండ్ ఏంటి? అంటే మీ సంఘం సపోర్ట్ ఉంటుందా లేదా వారే సభ్యుల డిమాండ్కు మీరు తలొగ్గుతారా?
ఓకే, మేమైతే ఇప్పటివరకు అయితే జరిగిన ఎలక్షన్లలో అంటే ఎవరికి మేము పర్టికులర్గా ఎవరికి మద్దతు తెలపాలని చెప్పి ఎవరు అనుకోలేదు. మా మాల వాళ్ళు, మా జాతి వాళ్ళు ఎవరైతే ఎక్కడైతే నిల్చుంటారో వాళ్ళకు మేము సపోర్ట్ చేయాలని చెప్పి మా అభ్యర్థుల్ని మాత్రమే ప్రోత్సహించి గెలిపించడా గెలిపించాలనుకోవడం మా యొక్క ఎజెండా. మాకు పార్టీ కానీ ప్రత్యేకించి ఇది కానీ లేదు. దాంట్లో కొన్ని పార్టీలు ఎవరైతే మాకు నష్టం చేయాలనుకున్న పార్టీలు ఉన్నాయో వాళ్ళని తప్పకుండా మేము ఓడించడానికి ప్రయత్నం అనేది చేస్తాం అప్పుడున్న పరిస్థితులను బట్టి. అంతేగాని మేము పలానా పార్టీకి కంప్లీట్ సరెండర్ అవ్వడం కానీ లేకపోతే ఆ పార్టీకి సపోర్ట్ చేయడం కానీ ఎటువంటి నిర్ణయాలు ఇప్పుడు కాదు, గతంలో కూడా ఎప్పుడు తీసుకున్న దాఖలాలు మాత్రం లేవు.
ఫ్యూచర్లో మీ సంఘాన్ని ఎలా అభివృద్ధి చెంది డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నారు?
ఫ్యూచర్లో ప్రత్యేకించి ఏంటంటే ఇప్పుడు యువత ఉన్నది, రాబోయేది భవిష్యత్ అంతా యువతనే. యువతకు అన్ని రంగాలలో ట్రైనింగ్స్ ఇచ్చి, స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళను అంటే వాళ్ళ దేంట్లోనైతే నిశ్చితార్థులు ఉన్నారో వాళ్ళను ఆ రంగాలలో ప్రోత్సహించు, అటువంటి వాళ్ళను ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళకు ప్రత్యేకించి శిక్షణలు ఏర్పాటు చేసి వాళ్ళని అందరినీ కూడా యూనిటీగా ఉంచి భవిష్యత్తులో వాళ్ళ వాళ్ళ అభివృద్ధే సంఘం అభివృద్ధిగా మేము భావించి వాళ్ళకు అంటే కావాల్సినటువంటి మినిమం ఫెసిలిటీస్ కానివ్వండి, అదేవిధంగా మంచి అంటే అంటే సెమినార్స్ లాంటివి కానీ, కెరీర్ గైడెన్స్ లాంటివి కానీ మనం స్టేట్ సెంటర్ కానీ అదేవిధంగా ఆల్ ఇండియా లెవెల్ ఉన్నటువంటి మేధావుల్ని తీసుకొచ్చి వాళ్ళకు సరైన కెరీర్ గైడెన్స్ ఇచ్చి ముందుకు తీసుకెళ్తామని చెప్పి నేను భావిస్తున్నా. అదేవిధంగా సంఘం ఒక మంచి మార్గంలో నడవాలన్నా, సంఘం అభివృద్ధి చెందాలన్నా యువతనే కీలకం కాబట్టి వాళ్ళను ఎప్పుడు కూడా మేము ప్రోత్సహించి మంచి మార్గంలో నడిపించడానికే మా కృషి పట్టుదల అనేది ఉంటుందని చెప్పి తెలియజేస్తుంది.
గ్రామీణ ప్రాంతాల్లో మీ సంఘము యూనిటీగా ఉండడానికి మీరు చేసే కార్యాచరణ ఏంది? ఆ సంఘం తరపున కార్యక్రమాలు ఎలా నిర్వహిస్తారు గ్రామీణ ప్రాంతాల్లో?
ఓకే, ఇది ఒకటి మంచి ప్రశ్న. వేరే కులాలకు మాకు ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటిది ఏంటంటే మా మాలలు ఎక్కడైతే ఉన్నారో విలేజ్లలో యూనిటీగా ఉన్నారు. మాకు ముందర నుంచి ఒక వ్యవస్థ ఉంది, పెద్దమాల కోలకాడు అనేది ఒక వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థ ద్వారా దాన్నే మేము ఏం చేసినామంటే అదొక అదొక దాన్నే ఆ సిస్టమ్ని తీసేసి గ్రామీణ గ్రామ కమిటీలు వేసి మండల అధ్యక్షుడు కార్యదర్శులుగా మేము నియమించి ఏ కార్యక్రమం అయినా దాని ద్వారానే విలేజ్కి మేము తీసుకెళ్తున్నాం. దానివల్ల మాకు మంచి ఫలితాలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు చాలా మా గ్రామీణ సంఘాలలో నెలకు ఒకసారి కానీ, ఆరు నెలలకు ఒకసారి కానీ, సంవత్సరంకి ఒకసారి కానీ ఈ అంటే మనం డొనేషన్ రూపంలో కలెక్ట్ చేసి ఆ ఆ డబ్బునే ఆరు నెలలకు కానీ సంవత్సరం కానీ ఎవరైతే అవసరాలు ఉంటాయో వాళ్ళకి ఇస్తూ వాళ్ళ అంటే పై డబ్బుల్ని డివైడ్ చేస్తూ అదంతా కూడా కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఇది మంచి పరిణామంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ విలేజ్ కమిటీల ద్వారా మాకు ఎప్పుడైతే రిజల్ట్ వచ్చిందో, ఇప్పుడు డిసెంబర్ ఒకటి దాదాపు మేము ఇక్కడ మూడు వందల చిల్లర వెహికల్స్ ఇక్కడికి వెళ్ళి తీసుకో తీసుకుపోగలిగినాం. ఆరు వేల రెండు వందల మంది వరకు కూడా మేము ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ సుదీర్ఘ ప్రయాణం అయినప్పటికీ కూడా మా గ్రామీణ కమిటీలు, మండల కమిటీలు బలంగా ఉన్నాయి కాబట్టి అంతా మేము చేయగలిగినామని చెప్పి మేము భావిస్తున్నాం.
గ్రామీణ గ్రామీణ ప్రాంతాల్లో మీ సంఘం వారిని గుర్తించవచ్చు. సిటీలో ఉన్న వారిని ఎలా గుర్తించి వాళ్ళ అభివృద్ధికి ఎలా తోడ్పడతారు?
సిటీలో కూడా, పట్టణాలలో కూడా పట్టణ కమిటీలు అంటే వార్డు కమిటీలు కానివ్వండి, పట్టణ కమిటీ కానీ ఆల్రెడీ మాకు ఎస్టాబ్లిష్డ్ అయి ఉన్నాయి. మేము ఏ సమాచారం ఇచ్చినా ముందు వార్డు ప్రెసిడెంట్ సెక్రటరీ కానివ్వండి, ఆ తర్వాత పట్టణ అధ్యక్ష కార్యదర్శులకు విషయాలు వాళ్ళతో చర్చించిన తర్వాతనే కింది డోర్ డోర్ అంటే ఇంటింటికి కూడా వాళ్ళు తీసుకుపోయే బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మేము ముందుకెళ్ళడానికి ఆల్రెడీ ప్రణాళిక ప్రణాళికలు మా దగ్గర ఉన్నాయి.
నమస్కారం.
ఓకే, thank you, ధన్యవాదాలు.